అత్తగారి కథలకు స్వాగతం. అత్తగారు ఫ్యామిలీ ప్లానింగ్, రచన భానుమతి రామకృష్ణ గారు. అప్పుడే భోంచేసి హాల్లో కూర్చున్న నాకు ఇవ్వాలని మా అత్తగారు ఆకులు చీల్చి పాందాసుతో సహా తెచ్చి నా ముందు ఉంచారు. ఇదేమిటి ప్రతిసారి మీరు నాకు ఆకులు చీల్చి ఇవ్వడం, పెద్దవారు అంటూ నేను ఇదవుతూ ఉంటే, లేదు లేవే, దీనికి పెద్ద చిన్న ఏమిటి, లేత తమలపాకులు చూడగానే నాకే నోరూరింది, చెప్పొద్దు, నే వేసుకునే అదృష్టం లేదు కదా అని చీల్చి తెచ్చాను. ఇందా వేసుకో, ఈరోజు శుక్రవారం కూడాను. నేను పెళ్ళైన కొత్తల్లో ఏమిటి, మొన్న మొన్నటి దాకా మీ మామగారు ఉన్నప్పుడు రోజు వేసుకున్నా వేసుకోకపోయినా శుక్రవారం నాడు మాత్రం తప్పకుండా వేసుకునేదాన్ని అని ఆమె చెబుతుంటే నాకేం చెయ్యాలో తోచలేదు. తమలపాకులు వేసుకోవడం నాకు ఇష్టమే, కానీ నేను తమలపాకులు వేసుకుంటే పండ్లు పాడైపోతాయని వాళ్ళ అబ్బాయి కోప్పడతారు. తమలపాకులు నములుతూ ఆయన గారి ముందుకు వెళ్ళడానికి లేదు, కోపంతో మాట్లాడరు. ముందు ఆ చెత్తంతా ఉమ్మి నోరు కడుక్కొని వచ్చి తర్వాత మాట్లాడమంటారు. అత్తగారేమో శుక్రవారం వేసుకోమని పట్టుబడతారు. ఆ రోజు ఆవిడ మర్చిపోయింది కదా అని సంతోషించాను. కాసేపు భోంచేశాక కానీ ఆవిడ శుక్రవారం మర్చిపోదు. ఏమిటే ఆలోచిస్తున్నావు, ఆకులు వేసుకో అన్నట్లు మన రెడ్డి చిలకలు ఎంత బాగా కడతాడను అనుకున్నావు, ఉండు వాడి చేత రెండు చిలకలు కట్టిస్తా. ఒరేయ్ రౌడీ, ఏం చేస్తున్నావురా మేడ మీద అంటూ కేకేశారు. రెడ్డి మా వారి యొక్క నమ్మిన బంటు. 3 అడుగుల ఎత్తులో ఎప్పుడు పళ్ళు బయట ఉంచి నవ్వుముఖంతో చాలా యాక్టివ్గా ఉంటాడు. యజమానురాలైనా సరే ఉన్న మాట ముఖం మీద అనేస్తాడు. రెడ్డిని రౌడీ అని పిలుస్తారు ముద్దుగా. మా అత్తగారి పిలుపు రెడ్డికి వినిపించలేదు, రేడియో వినిపించింది. మేడ మీద నుంచి రెడ్డి తెలుగు రికార్డు కోసం అవస్థ పడుతున్నట్లున్నాడు. ఫ్యామిలీ ప్లానింగ్ ప్రచారం వినబడుతుంది. మా అత్తగారికి ఎక్కడ లేని చిర్రెత్తుకొచ్చింది. ఫ్యామిలీ ప్లానింగ్ అంటే మా అత్తగారికి ఒళ్ళు మంట. ఆ విషయం మీద రెడ్డికి ఆమెకి చాలాసార్లు డిస్కషన్ నడిచి రెడ్డి చివాట్లు తిన్నాడు. అప్పటికీ రేడియో సౌండ్ తగ్గించే పెట్టాడు. మా అత్తగారు లేచి మెట్ల దగ్గరికి వెళ్ళారు. వరే రౌడీ, ముందు ఆ రేడియో ఆపేస్తావా లేదా? పాట లేదు పద్యం లేదు, ఆ దిక్కుమాలిన పిల్లల్ని కనొద్దని ఘోష పెడతావు అని మా అత్తగారు కేకలేస్తుండగానే రెడ్డి గబగబా దిగి వచ్చాడు. అది కాదు పెద్దమ్మగారు, మరి ఆ గొడవంతా అయ్యాక తెలుగు రికార్డులు వస్తే మీకు తెలవదు.
వస్తాయి ముష్టి 3 రికార్డుల కోసం ముందు ఆ ఘోషంతా వినడం ఎందుకురా? రెడ్డి ఒక్క నవ్వు నవ్వాడు మా అత్తగారి అమాయకత్వానికి. పెద్దమ్మగారు, మీకు కోపం కానీ మన దేశంలో దరిద్రం పెరిగిపోతా ఉంది కదమ్మా. ఒక్కో తల్లి 10 మందిని కంటే ఎలాగమ్మా? ఎట్లా అమ్మా? ఏమిట్రా నీ తలకాయ్? దేవుడిస్తే వద్దంటారా? ఈ రేడియో వాళ్ళెవరు పుట్టే పిల్లల్ని ఆపడానికి? రెడ్డి మళ్ళీ పక్కున నవ్వేశాడు నోటికి చెయ్యి అడ్డించుకొని. రేడియో వాళ్ళు కాదండమ్మగారు, గవర్నమెంటోళ్ళు ప్రచారం చేయిస్తున్నారు రేడియో ద్వారా. ఇంకా ఇంకా ఇండ్ల దగ్గరకు వచ్చి చెప్తారు కదండి. ఏమిటి సిగ్గు విడిచి ఇంటింటికి కూడా వచ్చి ఈ ఘోష వినిపిస్తున్నారా? శ్రీరామచంద్ర, భగవంతుడిచ్చే పిల్లల్ని పుట్టకూడదంటానికి వీళ్ళెవరంట? గవర్నమెంట్ వాళ్ళంటే వాళ్ళ హద్దుల్లో వాళ్ళు ఉండాలి. కానీ మరి రాను రాను ఇళ్లల్లో జొరబడి ఇంతే తినండి, ఇంతమందినే కనండి అంటూ మొదలు పెడితే మనుషులు ఇక బతికేదెట్టాగా? రెడ్డి మళ్ళీ నవ్వుకున్నాడు. తప్పే ఉంది పెద్దమ్మగారు, దేశం మంచికే కదా గవర్నమెంటోరు చెప్తా ఉండేది. పిల్లల్ని కని వచ్చే వరంబడి సరిపెట్టుకొని సుఖపడమనేగా వాళ్ళు చెప్పేది. పిల్లల్ని దేవుడిస్తున్నారంటారే, ఆ పిల్లలందరినీ పెంచదగిన డబ్బొచ్చే ఉద్యోగాలు దేవుడిస్తున్నాడా చెప్పండి? 50 రూపాయల వాడికి 8 మంది పిల్లలు, 500 ఉద్యోగస్తుడికి 8 మంది పిల్లలు, ఇంకా తక్కువే. అలాంటోళ్ళకి అదే సిక్కు ఇప్పుడు. ఒరేయ్, నారు పోసిన వాడే నీరు పోస్తాడనే సామెత ఉందిరా. పెళ్ళి పేరంటం లేని బెండకాయవి నీకేం తెలుసురా? ఉద్యోగాలు దేవుడు ఇవ్వకపోతే ఊరు విడిచి ఊరు ఉద్యోగం కోసం వెతుక్కుంటూ వచ్చిన నీకు ఇక్కడ ఇంత తిండి గుడ్డ ఎట్లా దొరుకుతున్నాయిరా? నిన్నీ క్షణం బయటికి గెంటితే నీ గతి ఏమిటి అంటూ సవాల్ చేశారు మా అత్తగారు. ఆ పని మీ వల్ల కాదు పెద్దమ్మగారు. వెంటనే అయ్యగారు కారు పంపించి ఎక్కడున్నా నా కోసం ఎతికించి రప్పిస్తారు. నాలాగా అయ్యగారి కాళ్ళు పట్టే వాళ్ళని మీరు తీసుకురాలేరులేండి అన్నాడు రెడ్డి సగర్వంగా. అదే రా నీ గర్వం, అందుకే రేడియో తిప్పి కూర్చుంటున్నావు. అయ్యో పెద్దమ్మగారు, మీతో పెద్ద లిటికేషన్గా ఉందే. మీరే కదా మధ్యాహ్నం వేళ పాటలు పెట్టమన్నారు. పాటలు పెట్టమన్నాం కానీ రోజు ఆ గొడవంతా వినిపించమన్నానా? మరి ఫ్యామిలీ ప్లానింగ్ అయ్యాకే పాటలు. నేనేటి చేసేది? ఏం చెయ్యొద్దు కానీ 2 చిలకలు కట్టు అని మా అత్తగారు వాడి చేతికి కొన్ని తమలపాకులు ఇచ్చారు. అయ్యో పెద్దమ్మగారు, నాకేటి తెలుసు బెమ్మచారి గోడికి, దీనికి పెళ్ళి కావాలట్రా, ఏ కిళ్ళీ కొట్టువాడి దగ్గర నేర్చుకొని ఉంటావు.
కరక్కటే పెద్దమ్మగారు, మీరన్నది కరక్కటే. మా ఇంటి దగ్గర కిళ్ళీ దుకాణం కిట్ట మా బాగ్గాడే. వాడు చిలకలు అంటూ రెండు చిలకలు చూడ ముచ్చటగా కట్టి ఇచ్చాడు. నేను చిలకలు తీసుకొని నోట్లో వేసుకుంటుండగానే బయట టాక్సీ ఆగింది. ఎవరేవ్ ఈ వేళప్పుడు? మన పరాంకుశంలాగున్నాడు ఆ దిగేది. ఆ పరాంకుశమే అంటూ మా అత్తగారు వరండాలోకి వెళ్ళారు. పరాంకుశం బావగారు మా అత్తగారి ఒక అక్క కొడుకు. భార్య రంగమ్మతోనూ మరదలు జానకితోనూ చంటిబిడ్డనెత్తుకొని ట్యాక్సీ దిగారు. ఏంరా ఇదేనా రావటం, అంతా బాగున్నారా అంటూ మా అత్తగారు కుశల ప్రశ్నలు వేస్తుంటే పరాంకుశం బావగారు ఆ బాగానే ఉన్నాం కక్కి అంటూ నీరసంగా జవాబు చెప్పి టాక్సీ వాడికి డబ్బిచ్చేసి దిగండి త్వరగా, చూస్తావేమమ్మాయి దింపు దాన్నంతా అది దిగదు, రోగం సగం మొండితనం సగం అన్నారు విసుక్కుంటూ. మా అత్తగారు కారు దగ్గరికెళ్ళి రోగం ఏమిట్రా ఎవరికి అన్నారు. ఇంకెవరికి, దానికే చస్తున్నాం. మొదట రైలు ఎక్కడానికి నానా అవస్థ పడ్డాం, తరువాత దిగడానికి మళ్ళీ టాక్సీ ఎక్కి రావడానికి మొండికెత్తుతుంది. దిగు, అది టాక్సీ మన కారు కాదు అంటూ భార్యను కోప్పడుతున్న పరాంకుశం బావగారి వైపు విషయం ఏమిటో తెలియని మా అత్తగారు అయోమయంగా చూస్తూ ఉండిపోయారు. అయినా పచ్చిబాలెంత, నెల రోజులు గుడ్డును తీసుకొని ఈ ప్రయాణం ఏమిట్రా, దిగవే రంగా లోపలికి అంటూ మా అత్తగారు కారు దగ్గరికి వెళ్ళి నిలబడ్డారు. ఊహు, నేను దిగను, నన్ను మళ్ళీ ఊరికి తీసుకెళ్ళండి, నాకేం పిచ్చి లేదు, నేను రాను మారాం చేయడం మొదలెట్టింది. ఊరికి తర్వాత వెళ్దువు గాని ముందు దిగు అంటూ రంగరెక్క పట్టుకుని బలవంతంగా టాక్సీలోంచి దింపారు పరాంకుశం బావగారు. వెనకాలే జానకి కూడా దిగింది. రంగ ఎందుకు పేచీ పెడుతుందో ఇంకా అర్థం కాని మా అత్తగారు నా వైపు ప్రశ్నార్థకంగా చూశారు. నాకంతకంటే అర్థం కాక తెల్లముఖం వేసి చూస్తూ నిలబడ్డాను. రంగను బలవంతంగా లోపలికి తీసుకొచ్చి సోఫాలో కూర్చోబెట్టారు మా అత్తగారు. పసిబిడ్డను పలకరించి రంగకేం జబ్బురా అంటూ పరాంకుశం గారిని నెమ్మదిగా అడిగింది. ఆయన రంగ వినకుండా నెమ్మదిగా, ఒంట్లో రక్తం లేదట కక్కి, ఈ ఆరో కాన్పులో బ్లడ్ ప్రెషర్ వేరే వచ్చింది దానికి, దాంతో మెంటల్గా ఏదో డెలివరీయం లాగా బట్టలు చించడం ఇట్లాంటి పిచ్చి పనులు కాన్పు కాగానే మొదలెట్టింది. అసలు బ్రతుకుతుందనుకోలేదులే, తర్వాత చెప్తా, వింటే రచ్చ చేస్తుంది అన్నారు బిడ్డను జానకి చేతికిస్తూ.
మా అత్తగారు కాస్త తేరుకొని, అదేమిటే రంగా, వస్తూనే ఊరికెళ్ళడం ఏమిటే, వాణ్ణెందుకు అట్లా అల్లాడ పెడతావే పాపం అని మా అత్తగారు ఇంకా ఏమో మాట్లాడబోతుంటే రంగ గుడ్లు పెద్దవి చేసి మా అత్తగారిని మింగేటట్లు చూసింది. వెలవెలబోతున్న మా అత్తగారిని చూసి జానకి చెప్పింది, అక్కకి ఆరో కాన్పులో చాలా పెద్ద జబ్బు చేసింది. ఆ ఊరు డాక్టర్లు మద్రాసు తీసుకెళ్ళి పెద్ద డాక్టర్లకు చూపించమంటే తీసుకొచ్చాం. మా అత్తగారు ముక్కు మీద వేలేసుకుని, కాన్పుతో ఇట్లా కావటం ఏమిటే, ఈ విడ్డూరం నేనెక్కడా చూడలేదు, మనిషే మారిపోయింది, ఇవేం రోగాలో కాలానికి తగ్గట్టే ఉన్నాయి. అయితే ఇంతకీ ఈ ఊర్లో ఏ డాక్టర్లని చూడాలో విచారించావా అని అడిగారు మా అత్తగారు బావగారిని. అన్నీ విచారించే వచ్చాను. ఆయనెవరో డాక్టర్ అద్భుతం అట, ఈరోజే చూస్తాను రమ్మన్నాడు, వెళ్ళాలి ఇప్పుడు. ఇప్పుడేనా? వచ్చి 10 నిమిషాలు కాలేదు కదరా, కాఫీ అయినా తీసుకోరా అని మా అత్తగారు అంటుంటే బాగా విసిగి ఉన్న పరాంకుశం బావగారు, కాఫీకేం లే కక్కి, దానికి ఒళ్ళు నయం అయితే చాలు, నెల రోజులుగా కంటి మీద కునుకు లేదు దానికి మాకు కూడా. అయితే ఇది బాలేంత జబ్బురా, దీన్నే గుర్రపు వాతం అంటారు. ఆ గుర్రం లేదు గాడిద లేదు కక్కి, నరాల బలహీనత, రక్తం లేకపోవడం మొత్తానికి ప్రారబ్ధం అంటూ రంగను డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లేందుకు డాక్టర్కి టెలిఫోన్ చేయడానికి లేచారు పరాంకుశం బావగారు. డాక్టర్ దగ్గరికి వెళ్ళడానికి పేచీ పెట్టి నానా గందరగోళం చేసిన రంగను బలవంతంగా కారులో వేసుకుని తీసుకెళ్లారు. డాక్టర్ దగ్గర నుంచి వస్తూనే రంగ చేసిన రచ్చకు మా అత్తగారు ఇదేం రోగం, ఇదేం కథ అంటూ ముక్కు మీద వేలేసుకున్నారు. పసిబిడ్డకు పాలివ్వడానికి ఒళ్ళో పడుకోబెడితే నాకే బిడ్డ వద్దు అంటూ ఓ తోపు తోసేసింది. చటుక్కున జానకి పట్టుకోకపోతే బిడ్డ ఏమయ్యేదో. నాకేం పిచ్చి లేదు, నన్ను పిచ్చి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లారు, మీకే పిచ్చి, నన్ను వెంటనే ఊరికి తీసుకెళ్ళండి అంటూ నేల మీద పడి పొర్లి పొర్లి ఏడవడం మొదలెట్టింది. పరాంకుశం బావగారు విసిగిపోయి ఏదో పుస్తకం తీసుకొని హాల్లో కూర్చున్నారు. రంగ చుట్టూ నేను, మా అత్తగారు, జానకి నిలబడి రంగనెలా సమాధానపరచాలో తెలియక ఒకళ్ళ మొహం ఒకళ్ళం చూస్తూ ఉండిపోయాం. ఒసేవ్ రంగా, నా మాట వినవే, అనవసరంగా రచ్చ చేయనా వాకే, ఏమిటే ఈ అన్యాయం, నోట్లో నాలుక లేని నువ్వేనా ఇట్లా తయారయ్యావు, చూడు డాక్టర్ దగ్గర మందులు తీసుకుంటే నువ్వు మళ్ళీ మామూలు రంగ అవుతావు, నా మాట విను. పరాం నీకోసం పడరాని పాట్లు పడుతున్నాడు పాపం, వాడు చెప్పినట్లు వినవే అన్నారు మా అత్తగారు. నే విన్ను, నన్ను మోసం చేసి రైలెక్కించి ఈ ఊరు తీసుకొచ్చారు, నాకు పిచ్చని ఊరంతా చెప్పారు, నాకేం పిచ్చి లేదు, నే ఊరికెడతా, నేనిప్పుడే వెడతా అంటూ చివాలన లేచింది రంగ. జానకి చేతుల్లో బిడ్డకు పాలు పడుతుంది.
ఎదురుగా ఉన్న నేను ఆపబోయాను. నన్ను ఒక్క తోపు తోసేసింది. పక్కనే ఉన్న మంచం మీద పడ్డాను. ఒక్క ఊపున పోతున్న రంగకు మా అత్తగారు అడ్డు నిలబడి, ఏమిటే నీ ఆగడం మరీను, చూస్తూ ఉంటే ముదిరిపోతుంది, ఊరికెట్లా పోతావు, పోవడానికి వీల్లేదు, డాక్టర్ చెప్పందే నిన్ను పంపం అని అంటుండగానే ఆమె చెంప చెళ్ళుమన్నది. ఆ దెబ్బకు ఆమె పక్క పళ్ళు లేవు కానీ ఉంటే ఊడి ఉండేవి. నేను వెళ్ళి ఆమెను పట్టుకొని నెమ్మదిగా మంచం మీద కూర్చోబెట్టాను. ఆ దెబ్బకు దిమ్మెరపోయిన మా అత్తగారు చెంప పట్టుకొని కాసేపు మాట్లాడకుండా పడుకున్నారు కళ్ళు మూసుకుని. రంగా నేరుగా హాల్లోకెళ్ళి పుస్తకం చూస్తున్న పరాంకుశం బావగారిని ఒక్క కుదుపు కుదిపి, ఏయ్, నన్ను ఊరికి తీసుకెళ్తావా లేదా చెప్పు అంటూ ఆయన చేతుల్లో పుస్తకం లాగి కింద పారేసింది. ఆయన విసిగిపోయి జవాబు చెప్పకుండా తల పట్టు కూర్చున్నాడు. చెప్తావా లేదా అంటూ మళ్ళీ సాధించడం మొదలెట్టింది. రేపు డాక్టరు మళ్ళీ రమ్మన్నాడుగా, ఏ సంగతి రేపు చెప్తానన్నాడు. మనం ఉండాల్సింది వెళ్ళాల్సింది రేపు తేలుతుంది. ఆ తర్వాత ఉంటావో ఊరి పెట్టుకుంటావో నీ ఇష్టం అన్నాడు. అదే నే చేయబోతున్నా. నన్ను తక్షణం ఊరికి తీసుకెళ్ళకపోతే ఊరి పెట్టుకుంటా. అసలు నిన్ను అడగడం దేనికి, నేనే స్టేషన్కి వెళ్తా అంటూ వరండాలోకి పరిగెత్తుతున్న రంగను పరాంకుశం బావగారు నాలుగు బాది లోపలకు ఈడ్చుకొచ్చి రూములో పడేశారు. కింద పడి ఏడ్చి రచ్చ చేసే రంగను చూసి మా అత్తగారు నోటు మాట లేక చూస్తూ ఉండిపోయారు. అప్పుడే కూరల మార్కెట్కెళ్ళి వచ్చిన రెడ్డి జరిగిన విషయమంతా విని మా అత్తగారిని చూడటానికి గదివైపు వచ్చాడు. చూశారా పెద్దమ్మగారు, పిల్లల్ని దేవుడిచ్చారంటారే, మరి ఈ అమ్మగారికి ఈ జబ్బేమిటి చెప్పండి. పాపం పెద్దోరు, మీ చెంప చెళ్ళు అనిపించిందారా అనిపించిందా ఆయమ్మ? అంత ఒళ్ళు తెలియని కోపం వచ్చిందంటే ఆమె గారి ఒంట్లో రక్తం లేదన్నమాట, బలహీనం, అదే ఆమె జబ్బు. పాపం ఆ అయ్యగారు మా చెడ్డ మంచి మనిషిలాగున్నారు, బాగా ఇసిగిపోయినారు. ఇంటికాడ పిల్లలు, ఈడ సేతుల్లో పిల్లాడు, భార్యకి పిచ్చి. ఒరేయ్, ఆ మాట దాని ఎదట గట్టిగా అనవాక, నీ పళ్ళు గట్టిగా రాలిపోతాయి అన్నారు మా అత్తగారు మూలుగుతూ. రెడ్డి ఒక చిలక నవ్వు నవ్వి, అవునండమ్మగారు, మీకు పళ్ళు లేవు గనక బతికిపోయారు, లేకపోతే ఆ అమ్మ కొట్టిన దెబ్బకు ప్రాణం గడ్డ బట్టుంటాది. అవునరా, కాస్త వేడినీళ్ళు కాపటం పెట్టాల, దవడ శానా నొప్పిగా ఉంది అని ఆమె అంటుండగానే నేను హాట్ వాటర్ బ్యాగ్ తీసుకెళ్ళి ఆమె చెంపకు చేరువలో ఉంచాను. అదర్శే పెద్దమ్మగారు, అసలు ఈ అమ్మగారికి ఈ జబ్బు ఎలా వచ్చింది, ఏం కర్మో దాని సంగతి నన్ను అడగవాక అంటూ విసుక్కున్నారు ఆవిడ చెంప బాధతో. నేనే చెప్పాను రంగకు జబ్బు ఎలా వచ్చింది. రెడ్డి ఒక్క నిట్టూర్పు విడిచి, అందుకే పెద్దమ్మగారు గవర్నమెంట్ వాళ్ళు ఎక్కువ పిల్లలొద్దని గొంతెత్తుతున్నారు చూడండి. ఆమె చూస్తే సిటికి నేలంత లేదు. ఆమె ఆరుగురు పిల్లల్ని కని కని ఆ ఒంట్లో రకతం లేదు. అందుకే ఈ జబ్బు వచ్చింది పాపం. ఆ ఎత్తుభారం మా కాలంలో కనలేదా పిల్లల్ని? మా చెల్లెలకి 14 మంది పిల్లలు, లక్షణంగా ఉండేది. ఏమిటో కాలాన్ని బట్టి జబ్బులు, మనుషులు అట్లాగే అర్భకులపు అవుతున్నారు. అందుకే సిగ్గు విడిచి పిల్లలొద్దంటున్నారు. పిదపకాలం పిదప మనుషులు. కన్నవాళ్ళందరూ రంగలాగా తయారయ్యేటట్లయితే ఇక పిల్లలు వద్దు, పీచు వద్దు అనిపిస్తుంది. కరెక్ట్ పెద్దమ్మగారు, కరెక్ట్. కానీ అసలు పిల్లలొద్దనకూడదు గవర్నమెంట్ వాళ్ళు చెప్పినట్టు. ఒరేయ్, నీ గవర్నమెంటు నువ్వు ఏ గంగలోనన్నా దిగండి, నా ప్రాణం విసిగించాక. కావాలంటే నువ్వు పని మానేసి ఎంతమంది పిల్లల్ని కనాలో ప్రచారం చేసుకుంటూ పో అంటూ మా అత్తగారు మెల్లగా దవడాడించి, అబ్బా ఎంత దెబ్బ కొట్టిందే, చూడటానికి నరంలాగా ఉంది అంటూ ఆమె బాధపడుతుంటే తోటవాడు పరిగెత్తుకొచ్చాడు. పెద్దమ్మగారు పెద్దమ్మగారు, మన దుర్గ దూడనెయ్యబోతా ఉంది అని చెప్పాడు. ఆ మాట వినేసరికి మా అత్తగారి చెంపనొప్పి ఎక్కడ పోయిందో చివాలన లేచి గొడ్ల కొట్టం వైపు గబగబా నడవడం మొదలెట్టారు. రెడ్డి ముందే కొట్టం వైపు పరిగెత్తాడు. దుర్గకది నాలుగో ఈత. దాని మొదటి దూడ కూడా దూడ నెయ్యడానికి సిద్ధంగా ఉంది. దుర్గ సాయంకాలం అయినా దూడ నేయలేదు. దాని కష్టం చూసి మా అత్తగారు కంటతడి పెట్టారు. అది దూడను వేసిందాకా పచ్చి గంగ ముట్టుకోనని కూర్చున్నారు. దుర్గ కనలేక మెలికలు తిరిగిపోయి బాధపడుతూ సొమ్మసిల్లిపోతుంది. గొడ్లవాడు మా అత్తగారితో చెప్పాడు, పెద్ద గొడ్ల డాక్టర్ వస్తే కానీ లాభం లేదని, లోపల గర్భసంచిలోనే మిస్టేక్ అని. ఆ మాట విన్న మా అత్తగారు కంగారు పడిపోతూ, ఒరేయ్ రెడ్డి, త్వరగా వెళ్ళి మన గొడ్ల డాక్టర్ గారికి అర్జెంటుగా టెలిఫోన్ చేసి చెప్పు, మన దుర్గ ప్రొద్దుట్నుంచి కష్టపడుతూ ఉంది, ఏం కారణమో మెలికలు తిరిగి బాధపడుతూ ఉంది, దాని గర్భసంచిలో ఏం మిస్టేకో ఎంతకీ దూడ పడకుండా ఉంది, వెంటనే బయలుదేరి రమ్మని చెప్పు, పో పో త్వరగా అని అంటుండగానే రెడ్డి పరిగెత్తాడు. ఉండబట్టలేక మా అత్తగారు వెంటబడ్డారు. రెడ్డి నంబరు చూసి ఫోన్ చేశాడు. హలో గొడ్ల డాక్టర్ గారండి, నేనా అండి రెడ్డిని. మొన్న మీరు పశువుల్ని చూడటానికి వచ్చినప్పుడు టెంకాయ నీళ్ళు ఇచ్చాను, ఆ సోమిరెడ్డినండి. ఒరేయ్, నువ్వే రెడ్డివైతే ఎవరికి కావాలరా, ముందు విషయం చెప్పు డాక్టర్ గారికి.
అదే చెప్తున్నానండి, ఆయనకి నేనెవరో తెలియకపోతే ఆయన ఇంకో చోటుకెళ్తే ఎలా? అందుకు నువ్వెక్కడి నుంచి ఫోన్ చేస్తున్నావో చెప్పరా? ఆయన అడగందే నా పేరు చెప్పాను కదండి, డాక్టర్ గారికి తెలుస్తుంటుంది. డాక్టర్ గారు మీరు వెంటనే బయలుదేరాలి, మా దుర్గ శానా కష్టపడతా ఉంది. దుర్గెవర్రా? మా గేదేనండి. మా గేది ఎందుకు కష్టపడతా ఉందిరా? కనలేకండి, కానుపు కష్టం అంటున్నారు. అదేదో గర్భసంచత బయటికి రావడం లేదటండి. మీరు వెంటనే వచ్చేసి ఆ సంచేదో తీసి బయటికి వెయ్యాలండి. మా అత్తగారికి శివం ఎక్కింది. ఆమె నెత్తి కొట్టుకుంటూ, ఒరే త్రాష్టుడా, గర్భసంచి తీసి బయటేయటమేమిట్రా అంటూ గట్టిగా అరిచారు. భలే ఓరండి మీరు, మీతో పెద్ద లిటికేషనే. మీరే కదండి చెప్తా దాని గర్భసంచి ఏదో మిస్టేక్గా ఉందని, అదే చెప్పాను. మా అత్తగారికి దవడ నొప్పి ఎక్కువైంది. నీ తెలివి తేటలు తెల్లారినట్టుంది. అయినా నీతో చెప్పడం నాదే పొరపాటు, నువ్వు చెప్పవే వివరంగా డాక్టర్ గారికి అంటూ నాకు పురమాయించారు. నేను ఫోన్ తీసుకుండేసరికి కట్ చేశాడు డాక్టర్. డాక్టర్ వచ్చేసరికి దుర్గస్థితి విషమించింది. దానికి నిజంగానే గర్భసంచి తీసేయాలి, లోపల దూడ బయటికి రావడం కష్టమని, ప్రొద్దుటే వస్తే తనేదైనా చేయగలిగేవాడినని, చాలా లేట్ అయ్యిందని చెప్పి ఆపరేషన్ చేసి గర్భసంచి తీసేసి ఏర్పాట్లు మొదలెట్టాడు డాక్టర్. ఒరేయ్, నువ్వు ఏ క్షణంలో ఆ డాక్టర్తో దాని గర్భసంచి తీసేయాలని దిక్కుమాలిన కూత కూసావో 10 కాలాల పాటు అది 10 దూడల్ని వేయాల్సిన దుర్గ ఇట్లా అన్యాయం అయిపోయిందిరా అంటూ మా అత్తగారు వాపోయారు. నేనేం చేసేది పెద్దమ్మగారు, మీరు చెప్పమన్నది చెప్పాను. మనుషుల్లాగే దానికి పర్మనెంట్ ఫ్యామిలీ ప్లానింగ్ అయిపోయింది అంటూ పక్కకి తిరిగి నవ్వాడు రెడ్డి. కథ సమాప్తం. మరొక మంచి కథతో తర్వాత కలుసుకుందాం.